హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Gunde Ninda Gudi Gantalu సీరియల్ నేటి ఎపిసోడ్ ఆసక్తికరంగా సాగింది. మనోజ్ మరోసారి దారుణంగా మోసపోయి లక్షల రూపాయలు కోల్పోయాడు. అటు బాలు, మీనా రొమాన్స్‌తోపాటు Ravi, శృతి మధ్య సంఘటనలు కూడా ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. Gunde Ninda Gudi Gantalu సీరియల్ మంగళవారం ఎపిసోడ్లో మనోజ్ మరోసారి దారుణంగా మోసపోతాడు. ఫర్నీచర్ తోపాటు లక్షలు నష్టపోతాడు. అటు ఇంట్లో గది కోసం ప్లాన్ చేస్తున్న బాలుకి రోడ్డుపైనే మీనా ముద్దు పెడుతుంది. గుండె నిండా గుడి గంటలు ఈరోజు అంటే ఐదు వందల నలభై ఒకటో ఎపిసోడ్ ఆసక్తికరంగా సాగింది. మీనా, బాలు రొమాన్స్‌తోపాటు భార్య శృతి కాళ్లు రవి పట్టడం, అటు రోహిణితో రొమాన్స్ ఆఫర్ను కాదనుకుని షాపులోనే ఉన్న మనోజ్ దారుణంగా మోసపోయి లక్షలు కోల్పోవడం ఈ ఎపిసోడ్లో చూడొచ్చు. ఇంకా ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. రూమ్ విషయంలో బాలు, మీనా చర్చ షాపులో మనోజ్, రోహిణి రొమాన్స్ అయితే అప్పుడే మనోజ్కు ఓ ఫోన్ వస్తుంది. తాము కట్టే అపార్ట్మెంట్లో పది ఫ్లాట్స్కి ఫర్నీచర్ కావాలని అవతలి వ్యక్తి అంటాడు. రేపే మొత్తం డబ్బు ఇచ్చి ఫర్నీచర్ తీసుకెళ్తామని చెబుతాడు. దీంతో మనోజ్ ఎగిరి గంతేసి ఒకేసారి మనకు రూ. లక్ష లాభం వస్తుందని రోహిణితో అంటాడు. రిసార్ట్ ప్లాన్ క్యాన్సిల్ చేస్తాడు. గది కోసం బాలు ఇటుకలు. రోడ్డుపైనే మీనా ముద్దు ప్రభావతి ఎగతాళి. రూమ్ ప్లాన్ చేసేసిన బాలు, మీనా తర్వాత పైన రూమ్ కట్టినట్లుగా బాలు, మీనా ఊహించేసుకుంటారు. ఆ గదిలో ఏది ఎక్కడ ఉండాలో కూడా ప్లాన్ చేస్తారు. తమకంటూ గది వస్తే ఏం చేయాలో కూడా అప్పుడే ఇద్దరూ మాట్లాడుకుంటారు. ఇద్దరూ కాసేపు మళ్లీ రొమాంటిక్ మూడ్లోకి వెళ్ళిపోతారు. భార్య కాళ్లు పట్టిన రవి. చూసేసిన ప్రభావతి అది చూసి బాలు కూడా తల్లి ముందే మీనా కాళ్లకు నెయిల్ పాలిష్ పెడతాడు. దీంతో ప్రభావతికి మరింత మండుతుంది. అటు షాపులో మనోజ్ దగ్గరికి విజిలెన్స్ నుంచి వచ్చామని, మీ దగ్గర నకిలీ నోట్లు ఉన్నాయని సమాచారం వచ్చిందని అంటారు. ఉదయం కస్టమర్లు ఇచ్చిన ఆ డబ్బును తీసుకుని వెళ్ళిపోతారు. పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫర్నీచర్ తెచ్చుకోవాలని చెబుతారు. అక్కడికి వెళ్లిన తర్వాత ఫర్నీచర్ తీసుకెళ్లింది, తర్వాత డబ్బు తీసుకెళ్లింది ఇద్దరూ దొంగలే అని, రెండుసార్లు మోసపోయావని ఎస్సై చెప్పడంతో మనోజ్ లబోదిబోమంటాడు. అక్కడితో గుండె నిండా గుడిగంటలు ఈరోజు ఎపిసోడ్ ముగుస్తుంది. మొత్తంగా గుండె నిండా గుడిగంటలు నేటి ఎపిసోడ్లో మనోజ్ పరిస్థితి విషాదంగా మారగా, బాలు, మీనా ప్రేమకథ మరింత ముందుకు సాగింది. వచ్చే ఎపిసోడ్లో ఏమి జరుగుతుందో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.